ఆ బాస్కెట్లో పెట్టండి. ఫోటో తీస్తుంది కదా వీడియో. బాగా సెట్ చేస్తుంది కానీ వస్తుందా?
మీలా ఫిట్గా ఉండాలని ట్రై చేస్తున్నాను.
నా అంత కాదు, నా మీద వేసుకోవద్దు. ఇక్కడ పెట్టండి, ఇక్కడ అవదా?
వదిలేండి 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 అక్కడ. బాయ్ పురి. అరే గారి.
ఆ పెద్దడు బాయ్ కూడా చెప్పడు చిన్నోడే.
Sandeep daily vlogger friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం కొద్దిగా. మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్కి వచ్చి మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం మన వీడియోస్ అయితే చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి, చాలా బాగుంటాయి. సో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే ఇంకా తెల్లవారి అరటికాయ కూర అయితే వండామన్నమాట. సో పిల్లలకి పెరుగన్నం అరటికాయ కూర పెట్టేసి పంపించాం. సో వాళ్ళైతే పెరుగన్నం కావాలి పెరుగన్నం కావాలి పెరుగన్నం కావాలన్నారు. సో సర్లే వాళ్ళకి ఏది ఇష్టమైతే అది పెట్టడం మంచిది కదా అని చెప్పి పెరుగన్నం పెట్టేసి పంపించాం. నెక్స్ట్ ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేసుకున్నానంటే, సో పిల్లలకైతే టిఫిన్ తెచ్చి పెట్టాను. సో నేనైతే 2 బ్రౌన్ బ్రెడ్ తీసుకొని పీనట్ బటర్ అప్లై చేసి ఇంకా బనానాని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకుని అయితే తింటున్నాను. సో మనం కొన్ని రోజులు మనం పాటిద్దాం, ఏదో ఒకటి చెయ్యాలి కదా, చేద్దాం.
చాలా బాగుంది. అయితే పీనట్ బటర్ కొన్ని దానికన్నా మనం చేసుకుంటే బాగుంటుంది. సో నేను మొన్న కూడా చెప్పాను చేద్దామని, నాకు అసలు టైం కుదరట్లేదండి. సో చేద్దాం, ఏదో ఒక రోజు చేద్దాం. సో బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి ప్రోటీన్ ఉండేలా సెట్ చేసుకొని తిందాము, తింటే మంచిది. అంటే ఎవరైతే వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారో, సో నేనైతే లీన్ మజిల్ అయితే డెవలప్ చేద్దామని చెప్పి కొద్దిగా డైట్ అనేది ఫాలో అవుతున్నాను. మొన్నటిదాకా కొద్దిగా వెయిట్ పెరిగాను అనమాట. సో మళ్ళీ వెయిట్ కంట్రోల్ అయ్యి తర్వాత మళ్ళీ ఒక 2 నెలలు చీట్ చేస్తాను, మళ్ళీ ఇంకొక అలాగా ఏదో ఒకటి చెయ్యాలి కదా లైఫ్లో. ఎప్పుడైనా మన mind ని ఫ్రీగా ఉంచకూడదు. మన mind ని body ని ఫ్రీగా ఉంచామనుకోండి, mind ని ఫ్రీగా ఉంచితే బ్యాడ్ హ్యాబిట్స్ ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. body ని ఫ్రీగా ఉంచామనుకోండి బ్యాడ్ ఫ్యాట్ ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ అది డెవలప్ అవుద్ది. తర్వాత కొంతమంది చెప్తుంటారు మనకి ఏదైనా రోగం వచ్చిన తర్వాత తెలుస్తుంది, అంతకుముందు ఏది చేసినా మనకు ముందుగా ఏది ఇంటిమేట్ చేయదు మన బాడీ అనేసి అంటారు. అది రాకముందు మనమే చూసుకోవాలి, అంతే తప్ప వచ్చిన తర్వాత జాగ్రత్త పడి డబ్బులు వేలు వేలు ఖర్చు చేసి సో అదంతా కరెక్ట్ కాదు. సో అదనమాట. కొద్దిగా మనం హెల్త్ గురించి కూడా చూసుకుందాం. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాను. సో డ్యూటీకి అయితే ఇంకా vlog అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. Okay, let's go. Friends, ఇప్పుడైతే టైం వచ్చేసరికి 4:30 అయిందనమాట. సో పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు. సో మధ్యాహ్నం అయితే నేను చిన్న పని మీద అయితే వేరే దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అందుకని చెప్పి మధ్యాహ్నం షూట్ చేయడం అవ్వలేదు. ఊరి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ ఎవరున్నారు? నేను దోముకుంటున్నాడు ఇది ఇది. సో పిల్లలకి ఇప్పుడు ఏదైనా అంటే మార్నింగ్ ఏంటది పులిహోర అయితే వండాను అనమాట. సో నేను పులిహోర చేసినప్పటికీ నాకు తెలీదు, లక్ష్మి ఆల్రెడీ క్యారేజ్ కట్టేసింది పిల్లలకి. ఏంటి కట్టిందంటే పెరుగన్నం అరటికాయ కూర కట్టేసింది. సో పులిహోర అయితే ఇప్పుడు తింటారు. సో స్నాక్స్ కూడా ఇంట్లో ఏం లేవు, జస్ట్ ఇప్పుడైతే కొద్ది పులిహోర వండాను, అది పెట్టేస్తాను, తింటారు. పదండి.
దగ్గర దగ్గర వస్తుందా? చూడండి పూరిగాడు తింటున్నాడు పులిహారి. దా ఎక్కడికొచ్చి అన్న మట్టుకో ఇట్రా దా అయిపోయింది దా పూరి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. నేను లక్ష్మి ఈరోజు బాగా లేట్ అయిందండి ఇంటికి వచ్చేసరికి. సో ఇంకా త్రిశాంత్ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా మేము కూడా సో పిల్లల కోసం అయితే కాలీఫ్లవర్ కర్రీ వండాం కానీ సో పిల్లలు అయితే తినరు కదా, సో పిల్లల కోసం టమాటా రసం అయితే పెడతాను. పెట్టేసి ఇంకా పిల్లలకి భోజనం చేసి మేము కూడా భోజనం చేయాలి. సరే ఇంకా టమాటా రసం పెట్టేద్దాం. ఫ్రెండ్స్ టమాటా రసం పెట్టాను, చింతపండు మరి లేదు. సో ఉల్లిపాయ పచ్చిమిర్చి అంటే తాలింపు ఏం వేస్తాము, తాలింపు వేసిన తర్వాత ఉప్పు కారము పసుపు ఇంకా రసం పౌడరు తాలింపులో వేసేయాలన్నమాట. వేసి టమాటీని నేనైతే మిక్సీలో వేసాను. సో ఆ వాటర్ని టమాటీ మిక్సీ వేసి అందులో కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా తాలింపు పెట్టేసాను అనమాట. ఇదే ఇంకా రసం. సో టేస్ట్ ఎలాగుందో చూద్దాం. కొత్తిమీర అయితే కోసాను, లాస్ట్లో మరిగిన తర్వాత కొత్తిమీర వేసి దించేద్దాం. నేను కూడా ఇంక చపాతీ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలి కోరు. డ్యూటీ అయ్యింది, వచ్చి వంట చేసుకుని ఇప్పుడు తింటున్నాం. కూర క్యాబేజీ, పచ్చి బఠానీ, గ్రీన్ బఠానీ.
సో ఫ్రెండ్స్ వంటలు అన్నీ కంప్లీట్ అయ్యాయి. లాస్ట్కి ఇప్పుడు టైం వచ్చేసరికి 7:30 అయ్యింది అనమాట. సో ఈరోజు తినేస్తున్నాము. సో పిల్లలకు కూడా తినిపించి నేను కూడా తింటాను.
చేతి చేపట్టుకో, రెండు చేపట్టకూడదు.
చేతులు పట్టుకుంటారా రండి, పండు రారా తినిపిస్తాను.
చేప తీసితే బాగా కూర్చో.
తర్వాత టీవీ చూద్దురా. పులిహోర అది సాయంత్రం, అది సాయంత్రం కోట సాయంత్రంది, రాత్రి కోట రాత్రిది. రండి.